Sir, Telangana వచ్చినాక ఆడిట్ డిపార్ట్మెంట్కు ఫస్ట్ తెలంగాణ ఆఫీసర్ డైరెక్టర్గా పనిచేసింది మన వెంకటేశ్వరరావు అని. Another record he was saying is the longest worked director. మేము కలిసి పనిచేసినప్పుడు పార్థసారథి గారు, ద్రాక్షమణి గారు అండ్ వారు పనిచేసినప్పుడు ఒక ప్రాబ్లం ఉంటుంది డిపార్ట్మెంట్. చాలా డిపార్ట్మెంట్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీ డిపార్ట్మెంట్కు హయ్యెస్ట్ డిప్యూటీ డైరెక్టర్ ఉండే. ఎన్నిసార్లు ఫైట్ చేసినా మేము, అది ఇదేం అన్యాయం. ఒక డిపార్ట్మెంట్ హై డిప్యూటీ డైరెక్టర్ ఉంటే అందరూ సఫకేట్ కారు, స్టాగ్నేషన్ రాదు, మోటివేషన్ ఎట్లుంటుంది. మొత్తానికైతే వెంకటేశ్వర గారు Telangana audit, A P Telangana audit officers ఆయన అసోసియేషన్ ప్రెసిడెంట్ చేసినట్టున్నారు. బాగా కష్టపడి ఇప్పుడు అడిషనల్ డైరెక్టర్ వరకు తీసుకొచ్చారు. ఇక్కడ చాలా మంది జేడీలు కూర్చోరు, ఏ డీడీలు కూర్చుంటారు. ఇందాక మా రామ్ అక్కడికి వచ్చి నన్ను చేస్తున్నప్పుడు ఏమైనా నువ్వు ఐఏఎస్ అవుతున్నావు అంటే అవుతున్నా సార్ అన్నాడు. మరి నాకు బొక్కేస్తున్నా, నీకే బొక్కే ఇవ్వాలి కదా అన్న. సో ఈ ఆపర్చునిటీస్ అన్నట్లంటే కష్టపడితే వస్తాయి, ఉట్టిగా రాదు. మన అసోసియేషన్కు అట్లా ఫేమ్ తీసుకొచ్చిండు. అంటే ఈ వచ్చేటప్పుడు ఈ పాయింట్ చెప్పినప్పుడు మీకు చెప్పాల్సింది ఏంటంటే, మనం ఏదైతే చక్కటి ప్రోగ్రామ్కి వచ్చి చక్కటి దినం చక్కటి విషయాల్లో మనం మాట్లాడుతున్నప్పుడు I think protocol participate చేస్తే మనిషి జీవితం అంతే కదా. మనిషే సంఘజీవి. సంఘజీవి అంటే కొన్ని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ మనం డిస్కస్ చేయాలి ఇలాంటి టైంలో. When he's leaving, what inspiration that we can take, what are the takeaways, what are the positive points, what are the positive points that we can give so that he can lead second innings. Life ఇక్కడే ఎండ్ కాదు. ఆ కాంటెక్స్ట్లో మనిషికి ప్రధానంగా ఉండాల్సింది ఏంటంటే మనం సోషల్ థింకింగ్ పారాడైమ్ ఎట్లుంది, ఆ పారాడైమ్ని ఇప్పుడు సెట్ చేయాలి. అది ఆఫీస్ కావచ్చు, మీ ఆడిట్ డిపార్ట్మెంట్ కావచ్చు, బయట వ్యవస్థ కావచ్చు. ఇప్పుడు మీరు పైన సోషల్లో ఏదైతే మనం థింకింగ్ పారాడైమ్ చూస్తే జనరల్గా ఎట్లయితుందంటే it will be streamlined or setup because of two three points. జనరల్గా పొలిటికల్ క్రీడ్స్, తర్వాత రిలీజియస్ మన ఏదైతే ప్రాక్టీసెస్ ఉంటాయో అవి, అండ్ కల్చరల్ కస్టమ్స్, ఇవి అవుతుంటాయి. ఇవన్నీ చేంజ్ చేసేది ఇలాంటి మీటింగ్సే.